భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బాలాజీనగర్, సంజయ్ నగర్ కూడలి ప్రాంతంలో స్థానికులు కొన్నేళ్లుగా గణపతి మండపాన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. గత సంవత్సరం చిన్న గణపతిని ఏర్పాటు చేసి షెడ్ నిర్మాణం కూడా ఏర్పాటు చేసుకున్నారు. కాగా ఈ స్థలం తమకు చెందిందని కృష్ణమూర్తి అన్న వ్యక్తి కొన్నాళ్లుగా స్థానికులతో చెప్తూ వస్తున్నాడు. వారం రోజుల క్రితం స్థలం నాది అంటూ ఆక్రమణకు రాగా స్థానికులు వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో బుధవారం మధ్యాహ్నం స్థానికులు ఎవరు లేని గమనించి సమయంలో ప్రొక్లైన్లతో వచ్చి కొందరు గణపతి మండపాన్ని కూల్చివేసి వెళ్లడంతో స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది. కూల్చివేతను నిరసిస్తూ మండపం నిర్మాణం పునరుద్ధరించాలని, కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ వైఎస్ ఎంపీపీ ప్రమోద్ డిమాండ్ చేశారు.
కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలి అనండి.
వినాయక మండపాన్ని
వినాయక మండపంని కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలి అనండి.
మా గుడి మాకు కావాలి.
వినాయక మండపం తక్షణమే, వినాయక మండపం కూలగొట్టిన తక్షణమే.
అది బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ, సంజయ్ నగర్. మేము ఇక్కడ వినాయకుడి యొక్క మండపం గత 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇప్పుడు మేము ఇక్కడ చేసేదాన్ని, మేము పెట్టుకున్న వినాయక మండపాన్ని కొందరు దుండగులు వచ్చేసి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చి గుడిని మొత్తాన్ని కూల్చేసి వెళ్ళిపోయారు. కనీసం ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా జేసీబీని మనుషుల మీదకి తీసుకొచ్చేసి తను మీదకి తీసుకొచ్చేసి వెళ్ళిపోయారు. అసలు గుడిని కూలగొట్టడానికి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి మా గుడిని మాకు పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. మాకు కానీ ఖచ్చితంగా కూలగొట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మాకు ఖచ్చితంగా తక్షణమే న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
మాది సంజయ్ నగర్, బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ. గత 40 ఇయర్స్ నుంచి మేము మా చిన్నతనం నుంచి కూడా మేము వినాయకుడి గుడి ఇక్కడ నిర్మించుకొని వినాయకుడిని ప్రతి ఇయర్ పెట్టుకుంటున్నాం గత 40 సంవత్సరాల నుంచి. ఈరోజు మా పిల్లలు మాకు పెళ్ళిలే, మా పిల్లలు మా ఎత్తు అయ్యేదా అయినా కూడా ఈ రోజు వచ్చి అతను ఎప్పుడో ఇల్లు కొన్నా అని చెప్తున్నాడు. కానీ మరి ఆయన ప్లేస్ అయినప్పుడు ఇన్ని సంవత్సరాల బట్టి ఎందుకు పోరాటం చేయలేదు?
ఎక్కడన్నానే రావట్లేదా మీరు?
40 సంవత్సరాల నుంచి మేము పెడుతున్నప్పుడు ఒక్కరోజు కూడా అడగని అతను ఈరోజు మేము షెడ్ వేసుకోగానే వచ్చి నా స్థలం మీరు ఎందుకు ఈ షెడ్ ఎందుకు వేస్తున్నారు, అదెందుకు వేస్తున్నారు, కూలగొడతా చేస్తా అని మమ్మల్ని బెదిరియడం జరిగింది.
ఒకసారి ఫోన్ ఇవన్నీ వీళ్ళు ఎవ్వరు రాలేదు, అందరం వెళ్దాం అనుకుంటున్నాం, మీరు ఈ టైంకి రాకుంటే.
మేము 4 సార్లు దాకా కూడా మేము ఆయనతో మాట్లాడినాం, చేసినాం. మీకు ఏమైనా కావాలంటే కూడా చూస్తామండి, ఇది గుడి కోసం మేము కట్టించామని కూడా అన్నాం. కానీ అతను ఆయన పట్టించుకోలేదు. ఈరోజు వచ్చి ఎవరు లేని టైంలో చూసి 3:20 వచ్చి గుడి కూలగొట్టడం జరిగింది. కాబట్టి దానికి తగిన చర్య మీరు తీసుకోవాలని మేము గుడి కోసం పోరాటం చేస్తామని కోరుతున్నాం.
ఎక్స్ వైస్ ఎంపీపీ, ప్రస్తుతం ఎంపీటీసీ. నేను బాలాజీనగర్ సంజయ్ నగర్లో 4 బజార్లకున్న నడిబొడ్డులో గత 30 సంవత్సరాల నుండి వినాయక చవితి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, గత 30 సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తూ ఉన్నారు. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల సహకారంతో గత 3-4 సంవత్సరాల క్రితం ప్రజల సహకారంతో వారిచ్చిన చందాలతో అంచెలంచెలుగా సంవత్సరానికి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంచెలంచెలుగా మేము వినాయక మండపం నిర్మించుకున్నాం. దానికి ఈ రోజున దివ్యల కృష్ణమూర్తి వాళ్ళ కొడుకు మరికొందరు గుండాలతో వచ్చి వాళ్ళ దౌర్జన్యంతో ఫేక్ కాగితాలతో తీసుకొచ్చి ఈ విషయం గత నెలల నుంచి అధికారుల దృష్టికి వెళ్తే కూడా మేము కూడా అధికారుల దృష్టికి వెళ్ళాం. మీరు రాండి, ఏమైనా సామరస్యంగా ఉంటే కొలిది వద్దాము. ఒక నాన్ ట్రైబుల్గా ఈ ఏరియా ఏజెన్సీ ప్రాంతం 170 ట్రైబల్ ఏరియాలో ఒక నాన్ ట్రైబల్ వచ్చి 30 సంవత్సరాల నుంచి కనబడిన వ్యక్తులు ఈ ప్రాంతానికి వచ్చి మా వినాయకుడు చవితి వినాయకుడు కడతా ఉంటే వాళ్ళు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వచ్చి గుడి తీయండి అని బెదిరిస్తూ ఉన్నారు. దానికి 170 యాక్ట్లో నాన్ ట్రైబుల్కి అర్హత లేదని చెప్పి మేము మీ అందరి విజ్ఞప్తి చేసుకుంటూ అకస్మాత్తుగా ఈరోజు మధ్యాహ్నం ఎవరు లేని సమయంలో చూసి జేసీబీని పట్టుకొని కొంతమంది రౌడీ మూకల్ని పట్టుకొని వచ్చి దౌర్జన్యంగా వినాయక మండపాన్ని కూలగొట్టినందుకు మేము బాలాజీ ప్రజల తరఫున ఒక